సోదర బంధువులకు అందరికీ డాక్టర్ jayREDDY ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము. ఇది part seventeen. The title of present topic ఏమిటి అంటే భూ విస్తీర్ణము వైశాల్యము, Earth Surface area గ్రహించడానికి సులభమైన మార్గము, easy way to grasp it. ఈ యొక్క వీడియో మీరు ఏ టు జెడ్ చూశారంటే ఈ వీడియో తరువాత మీకు ప్రపంచంలో కాంటినెంట్స్, కంట్రీస్ యొక్క సర్ఫేస్ ఏరియా, జియోగ్రాఫికల్ ఏరియా ఎలా సులభతరంగా గుర్తు పెట్టుకోవాలి అని అవగాహనను ఇందులో మీకు అవలీలంగా కల్పిస్తాను. నేను ఈ రీసెర్చ్ని దాదాపు ఫోర్ డికేట్స్ నుంచి మ్యాప్స్ ఎప్పుడు చూస్తూ ఉంటాను. కాబట్టి ఆ యొక్క విజ్ఞానాన్ని మీతో పంచుకోవాలని, దానివల్ల శ్రోతలు లబ్ధి పొందాలని ఆశతో ఈ వీడియోలు నేను పెడుతున్నాను. ఈ వీడియోలన్నీ నేను ఎక్కువ ఆంగ్ల భాషలో పెట్టాను. మీరు వాటిని South Asia maps J Reddy YouTube channel education ఛానల్లో చూడవచ్చు. దాదాపు నైన్ హండ్రెడ్ వీడియోస్ దాకా పెట్టాను, మెటిక్యులస్గా ఉంటాయి. అందులో రీసెంట్గా Telugu Series స్టార్ట్ చేశాను. తెలుగు ప్రాంత ప్రజలు ఆంగ్ల భాషలో ఎక్కువగా తెలియని వారికి ఉపయోగకరంగా ఉంటని ఒక స్పెషల్ సిరీస్ Telugu Series అనే దాన్ని తయారు చేశాను. అందులో దాదాపు ఏడెనిమిది వీడియోలు పెట్టినట్టున్నాను, చూడవచ్చు. ఇక్కడ ఏమి తెలుగు సిరీస్లో టాపిక్స్ చెప్పాను అనే దానికి ఒక బర్డ్స్ ఐ వ్యూ ఇస్తున్నాను, ఈ జిస్ట్ లాగా విహంగ వీక్షణము. మనం ఇప్పుడు పార్ట్ సెవెంటీన్లో ఉన్నాము. పార్ట్ ఫిఫ్టీన్లో geography కాన్సెప్ట్ కింద మనము ఏర్ అంటే ఏమిటి, హెక్టేర్ అంటే ఏమిటి, అంటే హెక్టేర్లో హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయి. అండ్ హెక్టేరు ఏరు ఎకర్కు డిఫరెన్స్ ఏమిటి, రిలేషన్ ఏంటి చాలా క్లియర్గా చెప్పాను. అది అగ్రికల్చర్ వాళ్ళకు జనరల్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. దాన్ని పైకి తీసుకెళ్లి వన్ స్క్వేర్ కిలోమీటర్ కాన్సెప్ట్ ఏమిటి, వన్ స్క్వేర్ కిలోమీటర్స్లో నూరు హెక్టార్లు ఉంటాయి, అంటే టూ ఫిఫ్టీ ఎకర్స్ ఉంటాయి. విలేజెస్ ఇవన్నీ ఏ అందులో ఎలా ఇమిడిపోతాయి అనే దాన్ని చెప్పాను. దాన్ని ఫర్దర్గా తీసుకెళ్లి వన్ స్క్వేర్ కిలోమీటర్ను ఇప్పుడు థౌజండ్స్లో మిలియన్స్లో పెడితే మొత్తం భూభాగాన్ని గ్రహించవచ్చు. భూమి విస్తీర్ణాన్ని గురించి చెబుతున్నాను. అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ అన్ని గో హ్యాండ్ ఇన్ హ్యాండ్. అది మీకు ఇంతకు ముందు పెట్టాను కాబట్టి చూడవచ్చు. అండ్ ఇక్కడ జస్ట్ ఆ థంబ్నెయిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది ఏరు హెక్టేరు దానిపైన ఫిఫ్టీన్త్. అండ్ నెక్స్ట్ నేను దీని గురించి మాట్లాడాను. వన్ హెక్ వన్ స్క్వేర్ కిలోమీటర్లో హండ్రెడ్ హెక్టేర్స్ ఉంటాయి, టూ ఫిఫ్టీ ఏకర్స్ ఉంటాయి అనేది. అండ్ ఇప్పుడు ప్రస్తుత టాపిక్ దాని సెవెంటీన్లో ఎక్కువ స్టేజ్కి తీసుకెళ్ళి భూమి విస్తీర్ణము మొత్తం ప్రపంచంలో ఎలా ఉంటుంది, ఎలా ఈజీగా మీరు గ్రహించవచ్చు అనే కాన్సెప్ట్ మీకు ఇందులో క్లియర్గా అర్థమవుతుంది. నేను కొంచెం ఫాస్ట్గా మాట్లాడవచ్చు, ఎందుకంటే వీడియో నిడివిని తగ్గించాలని చూస్తాను. మీకు ఫాస్ట్గా మాట్లాడాను అనిపిస్తే స్పీడ్ తక్కువ పెట్టుకొని చూడండి. Almost the same video, same slide before, I'm showing a different perspective. ఒక స్క్వేర్ కిలోమీటర్స్ అనే కాన్సెప్ట్ మీకు ఇప్పటికే క్లారిటీ వచ్చి ఉంటుంది. వన్ స్క్వేర్ కిలోమీటర్ అంటే ఏమిటి? కిలోమీటర్ నాలుగు సైడు మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ పోతే వన్ స్క్వేర్ కిలోమీటర్ అవుతుంది. అందులో హండ్రెడ్ హెక్టార్స్ ఉంటాయి, అంటే టూ ఫిఫ్టీ ఏకర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం మొత్తము ఈ ప్రపంచాన్ని భూమాతను తీసుకుంటే ఎంత ఏరియా ఉంటుంది? ఇది పెద్ద ప్రపంచం కాబట్టి మిలియన్స్లో ఉంటుంది. మిలియన్స్ అంటే ఏం లేదు, ఆరు సున్నాలు ఉంటాయి. ఇండియాలో ఆ కాన్సెప్ట్ జనరల్గా తక్కువగా ఉంటుంది, మెట్రిక్ సిస్టంలో కామన్. ఒక లక్ష అంటే ఐదు సున్నాలు ఉంటాయి, దానికి పైన మిలియన్ అంటే ఆరు సున్నాలు ఉంటాయి, దానికి పైన ఇండియాలో యూజ్ చేసే క్రోర్ అంటే క్రోర్స్ ఏడు సున్నాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. మిలియను, బిలియను, ట్రిలియను. టీ అంటే ట్వెల్వ్ లాగా అనుకోవచ్చు, అంటే ట్వెల్వ్ సున్నాలు ఉంటాయి. బిలియన్ అంటే తొమ్మిది సున్నాలు ఉంటాయి, మిలియన్ అంటే ఆరు సున్నాలు ఉంటాయి. మహాభారతాన్ని గుర్తుపెట్టుకోండి, ఎంబిటి మహాభారత్. మిలియన్ అంటే ఆరు, బిలియన్ అంటే నైన్ అండ్ ట్రిలియన్ అంటే ట్వెల్వ్. ఈజీగా గుర్తుపెట్టుకునే పద్ధతి చెప్పాను. మనం టెన్ గుర్తుపెట్టుకోవాలి. టెన్ స్క్వేర్ కిలో మిలియన్, ఇది పెద్దవి కాబట్టి మిలియన్స్లో చెప్తున్నాను. ఎలా గుర్తు, ప్రపంచంలో ఎంత భూభాగంలో భూమాతకు ఎంత స్క్వేర్ కిలోమీటర్ ఏరియా ఉందంటే వెరీ ఈజీ. ఒక సంవత్సరం ఉంది కదా, అందులో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే త్రీ సిక్స్టీ డేస్ లాగా అనుకోవచ్చు. ఇంకొక విధంగా ఆలోచించారంటే గ్రీన్ which రేఖాంశము లండన్ ద్వారా పోతుంది, అక్కడి నుంచి ఈస్ట్ సైడ్ వెళ్తే న్యూజిలాండ్ వస్తుంది, మరి న్యూజిలాండ్ నుంచి ఇటు తిరుక్కుంటూ వస్తే అటువైపు మరి న్యూజిలాండ్కి రావచ్చు. అంటే one eighty one eighty three sixty అవుతుంది. అలాగా కూడా గుర్తు పెట్టుకోవచ్చు. డిగ్రీస్ అంటారు వాటిని. అంటే త్రీ సిక్స్టీ గుర్తు ఎందుకు పెట్టుకోవాలంటే ఓషన్ బాడీస్ అన్ని కలిసి త్రీ సిక్స్టీ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్లో ఉంటుంది. పెద్దది కదా నంబర్, మిలియన్ గుర్తుపెట్టుకోవాలి. ఒక హెల్తీ పర్సన్ నూరు సంవత్సరాలు బతుకుంటారు అనుకుంటే, మీరు ఇంకా హెల్తీ పర్సన్ అనుకుంటే మీరు నూట యాభై సంవత్సరాలు బతకచ్చు. నూట యాభై సంవత్సరాలు మనిషి భూమి పైన బతుకుతాడు కాబట్టి భూ భూమి యొక్క వైశాల్యం వన్ ఫిఫ్టీ యూనిట్స్లో ఉంటుంది. అండ్ Three sixty ocean bodies వైశాల్యం ఉంటుంది. త్రీ సిక్స్టీ వన్ ఫిఫ్టీ మనం యాడ్ చేసుకుంటూ పోతే ఫైవ్ టెన్ అవుతుంది, దాదాపు ఫైవ్ హండ్రెడ్ అని కూడా అనుకోవచ్చు. అంటే ప్రపంచంలో land area one fifty million square kilometres ఉంది. Water body area three sixty చదరపు కిలోమీటర్స్ ఉంది మిలియన్స్లో, రెండు కలిపితే ఫైవ్ టెన్. సమ్ టైమ్స్ నేను యూనిట్స్ అని చెప్తూ ఉంటాను, ఎందుకంటే మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అని చెప్పుకుంటూ పోతే ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇది చాలా క్లియర్గా చెప్పాను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇక్కడ నుంచి ఇట్లా పోయి ఇట్లా పోయి మరి వెనక్కి వచ్చేసామని త్రీ సిక్స్టీ ఉంటుంది కదా. Three sixty water bodies, land is one fifty. చాలా ఈజీగా అర్థమైంది కదా. ఇంకా మిగతాది మీరు ఏం అర్థం చేసుకోవాలి అంటే టెన్ అనే నంబర్ గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో four geopolitical entities, the term geopolitical entities అనేది వెరీ బ్రాడ్ అన్నమాట. ఒక డిస్ట్రిక్ట్ కూడా జియో పొలిటికల్ ఎంటిటీగా ఉంటుంది, ఒక ప్రావిన్స్ రాష్ట్రం ఉండవచ్చు, అండ్ దేశం ఉండవచ్చు, ఒక రీజన్ ఉండవచ్చు, కాంటినెంట్ ఉండవచ్చు, మొత్తం భూభాగమే జియో పొలిటికల్ ఎంటిటీగా ఉండవచ్చు. China, Europe, west of Ural mountains, entire Europe, అందులో రష్యా ఎక్కువ భాగం ఉంటుంది. China, Europe, Canada, America all almost the same. నేను ఏం చెప్పాను, ఆల్మోస్ట్ అన్నాను, ఎగ్జాక్ట్ అని లేదు, మనం రౌండ్ అప్ చేసాము. టెన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఈచ్. మీరు ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. యూరోప్ టెన్ ఉంటే త్రీ టైమ్స్ పెడితే ఆఫ్రికా వస్తుంది, అంటే thirty units, thirty million square kilometres వచ్చేసింది. ఇది మనం four countries or four entities forty ఉంది కదా, ఏషియాను దాదాపు రెస్ట్ ఏషియాను ఫార్టీ అనుకోవచ్చు, కొంచెం పెంచుకుంటూ పోతే ఫార్టీ ఫోర్ అవుతుంది. ఆల్రెడీ మనం ఇక్కడ ఫార్టీ చెప్పుకున్నాం కదా. అమెరికా ఉత్తర అమెరికా ఇక్కడ టెన్ ఉంది, టెన్ ఉంది, ఈ ఈ పార్ట్ ఒక ఫోర్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవుతుంది కదా. ఇది సిక్స్టీన్ ఉంటుంది, అంటే ట్వంటీ ఫోర్ సిక్స్టీన్, ఇది కూడా ఫార్టీనే అవుతుంది. అంటే ఉభయ అమెరికాలు, ఉత్తర అమెరికా దక్షిణ అమెరికా ఫార్టీ యూనిట్స్ ఉంటుంది. ఆసియా ఫార్టీ కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ నాలుగు కంట్రీలు కలిపి ఫార్టీ ఉంటుంది. ఆఫ్రికా థర్టీ ఉంటుంది. కంట్రీ బ్రెజిల్ ఉంది కదా, నువ్వు బ్రెజిల్ అంటే బీన్ రాస్తాం కదా, బీని దాన్ని రాసేటప్పుడు ఎయిట్ లాగా ఊహించుకోవచ్చు మనం. అది ఎయిట్ పెడితే ఎయిట్ యూనిట్స్ ఉంటుంది, ఎయిట్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. దాన్ని డబుల్ చేస్తే సౌత్ అమెరికా సిక్స్టీన్ వస్తుంది. Easy, eight plus eight sixteen అయింది. That is the area of South America, south of Panama Canal. ఆడ ఆల్రెడీ కెనడా టెన్ ఉంది, అమెరికా టెన్ ఉంది, కొంచెం ఒక నాలుగు యాడ్ చేసుకుంటే ట్వంటీ ఫోర్ అవుతుంది, సిక్స్టీన్ అవుతుంది, ఇది ఫార్టీ అయిపోయింది కదా. త్రీ సిక్స్టీ వాటర్ బాడీస్ ఇదంతా కలిపాను. ఇదంతా మీకు ఇక్కడ విశదీకరిస్తున్నాను, ఏమీ లేదు, ఇక్కడ చెప్పిందే రీగర్జిటేట్ చేస్తున్నాను అనమాట. యూరోప్ టెన్ ఉంటుంది, ఫోర్ కంట్రీస్ ఫార్టీ ఉంటుంది కాబట్టి ఏసియా కొంచెము ఎక్కువగా ఉంది ఫార్టీ ఫోర్, ఆఫ్రికా థర్టీ ఉంటుంది. ఉత్తర అమెరికా ఇరవై నాలుగు, దక్షిణ అమెరికా సెవెంటీన్ ఉంది. ఆస్ట్రేలియా బ్రాడ్గా చెప్పాను, ఇది ఓషియాని అంటారు, సెవెన్ ఉంటుంది. అది అంత ఇంపార్టెంట్ కాదు, మనం రౌండ్ అప్ చేస్తున్నాం కదా, ఎయిట్ అండ్ ఎయిట్ పెట్టాను. కింద ఇంకొక ఐసీ కాంటినెంట్ ఉంది, అంటార్క్టికా అంటారు, అది ఫోర్టీన్ ఉంటుంది, అది కూడా మీకు చూపించాను. దీన్ని నేను ఎక్కువ విడితితో ఆంగ్లంలో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశాను. ఇక్కడ ఇవన్నీ ఒక జిస్ట్ లాగా ఇస్తున్నాను, గేమ్ సిరీస్ అని పెట్టాను, జియోగ్రాఫిక్ ఏరియాస్ మేడ్ ఈజీ. ఇది మీరు చూసారంటే ప్రపంచంలో చాలా ప్రాంతం ఏరియాను మీరు అవలీలగా గ్రహించవచ్చు, చెప్పచ్చు. మీ డైలీ కాన్వర్జేషన్లో చాలా ఈజీగా దాన్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. కాన్సెప్ట్ ఏంటంటే, నువ్వు ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ తీసుకుంటే వన్ స్క్వేర్ కిలోమీటర్ ఉంది. ఇక్కడ మనం థౌజండ్ కిలోమీటర్స్ పెట్టాము, థౌజండ్ థౌజండ్ అంటే ఆరు సున్నాలు యాడ్ చేస్తే వన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ అవుతుంది కదా. ఎగ్జాక్ట్లీ మగ్రేబ్ రీజియన్లో ఈజిప్ట్ అనే కంట్రీని మిషర్ అని కూడా అంటారు, మగ్రేబియన్ నేషన్. అది వన్ స్క్వేర్ కిలోమీ వన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అది స్క్వేర్ లాగా కూడా ఉంటుంది దాదాపు. అంటే ప్రపంచాన్ని ఈజిప్ట్ లాగా విభజించుకుంటూ పోతే వన్ ఫిఫ్టీ ఈజిప్ట్లు పెట్టచ్చు అందులో. ఆఫ్రికాలో ముప్పై ఈజిప్ట్లు ఇనుమడించవచ్చు. భారతదేశము ప్రీ రాడ్క్లిఫ్ టైంలో ఫోర్ టైమ్స్ ఆఫ్ ఈజిప్ట్ ఉండేది. ఇప్పుడు రాడ్క్లిఫ్ తర్వాత వాళ్ళకు ఇళ్ళకు కలిపి ఒక థౌజండ్ ఇచ్చాము, మనం త్రీ త్రీ థౌజండ్ పెట్టుకున్నాము, త్రీ పాయింట్ టూ మిలియన్, వాళ్ళకు point eight million, four million లాగా స్క్వేర్ కిలోమీటర్స్. అలా నేను చాలా మీకు డీటెయిల్గా చెప్పాను. దాన్ని మీరు వింటే మీకు అవలీలుగా ఎన్ని చెప్ ఎన్ని నేను చూపిస్తున్నాను, ఎక్కువ టైం స్పెండ్ చేయను. ఎన్ని ఏరియాస్ అన్నమాట, ఎలా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏరియాస్ ఎంత ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు అనే కాన్సెప్ట్ను అక్కడ డెవలప్ చేసి ప్రజెంట్ చేశాను. మిత్రులు దాన్ని ద్వారా లబ్ధి పొందుతారని ఆశిస్తూ ఉన్నాను. అది ఎక్కువగా అది ఆంగ్లంలో మాత్రమే ఉంటుంది. ఏం మాట్లాడుకున్నామో ఇప్పుడు దాన్ని మీకు ఒక బర్డ్స్ ఐ వ్యూ చెప్తాను. ఇది ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చానంటే ఇదేమి బ్రహ్మ పదార్థం ఏమి కాదు. మీరు కాంటినెంట్లు అన్నీ ఇక్కడ చూసుకుంటే వికీపీడియాలో తెలుస్తుంది. రష్యా చాలా పెద్ద దేశం కాబట్టి seventeen units million square kilometres అంటే ఆరు సున్నాలు ఉన్నాయి కదా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, అంటార్కిటికా కొంచెం తక్కువ ఫోర్టీన్ యూనిట్స్ ఉంటుంది. కెనడా, చైనా, యునైటెడ్ స్టేట్స్ దాదాపు nine point nine, nine point five, nine point five ఉంది. అంటే మనం టెన్ పెట్టాము, రౌండ్ అప్ చేసాము. మొత్తం యూరోప్ ఎంటిటీ చాలా దేశాలు అరవై డెబ్బై దేశాలు దాకా ఉన్నాయి. రష్యా కూడా చాలా పార్ట్ ఉంటుంది. Western side European Russia, eastern side Asiatic Russia ఉంది. And four and ఫోర్ అండ్ థర్టీన్ అంటే సెవెంటీన్ దాదాపు అవుతుంది. సో ఇది ఇక్కడ తెలుసుకున్నాం కదా. దాన్ని ఇక్కడ కాంటినెంట్స్ వెరీ ఈజీగా ఎంత ఉంది continents surface area land area అంటే మనం హండ్రెడ్ ప్లస్ ఫిఫ్టీ అన్నాం కదా, నూట యాభై సంవత్సరాలు మనం బతకవచ్చు అని హెల్తీగా ఉంటే దాన్ని వన్ ఫార్టీన్ అంటే మనం రౌండ్ అప్ చేసుకున్నాం. అక్కడ ఏషియా అది ఆఫ్రికా థర్టీ పెట్టాము, North America twenty four seventeen. Almost I rounded up so that the things will become very easy for you. మీరు ఏ అంటే ఆస్ట్రేలియా అనుకోవచ్చు, దాన్ని కూడా ఎయిట్. బ్రెజిల్ అనే వర్డ్ రాసేటప్పుడు దీన్ని ఇలా బ్రెజిల్ ఇలా కూడా రాసుకోవచ్చు మీరు. దాన్ని ఎయిట్ లాగా రాసుకుంటే బ్రెజిల్ ఎయిట్ యూనిట్స్ అనుకుంటే ఎయిట్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అవుతుంది. ఆస్ట్రేలియా కొంచెం తక్కువగా ఉంటుంది ఓషియాన్ అని బ్రాడ్గా, అంటే దాన్ని seven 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 point five లాగా పెట్టుకోవచ్చు అన్నమాట. మనం ఏమి డిస్కస్ చేసాము అంటే very easy. You live hundred plus fifty years on the land, one fifty units is the surface area, land area square కిలోమీటర్స్లో. And సంవత్సరంలో నూట మూడు వందల అరవై దినాలు దాదాపు ఉంటాయి కాబట్టి రేఖాంశాలు కానీ అక్షాంశాలు కానీ నూ మూడు వందల అరవై ఉంటాయి కాబట్టి త్రీ సిక్స్టీ అంటే అది వాటర్ ఏరియా. మనకు ఇక్కడ మూడు వందల అరవై ఉంది, త్రీ సిక్స్టీ, ఇక్కడ వన్ ఫిఫ్టీ ఉంది, రెండు కలిపితే ఫైవ్ హండ్రెడ్ అండ్ టెన్ ఉంది. అది భూమాత ఏరియా. ఎలా ఈజీగా గుర్తుపెట్టుకుంటామంటే మిసర్ ఈజిప్టు థౌజండ్ కిలోమీటర్స్ థౌజండ్ కిలోమీటర్స్ ఉంది కాబట్టి మూడు సున్నాలు మూడు సున్నాలు ఆరు సున్నాలు ఉన్నాయి కాబట్టి one million square kilometres surface area ఉంది. దాన్ని ముప్పై ఆఫ్రికాలో ముప్పై ఈజిప్ట్లు మిసర్లను పెట్టవచ్చు అంటే థర్టీ యూనిట్స్ ఉంది. Egypt one unit, Africa thirty unit. And కంట్రీస్లో China ten units, ఉత్ Canada ten units, North America ten units, almost Europe west of Ural mountains ten units కాబట్టి ఫార్టీ వచ్చింది. ఆ ఫార్టీ అంటే ఏషియా ఫార్టీ ఉంటుంది, కొంచెం యాడ్ చేసుకున్నాం ఫార్టీ ఫోర్ పెట్టాం అంతే. ఆ ఫార్టీని నార్త్ అమెరికా సౌత్ అమెరికాలో ఇమిడ ఇమిడించేసాం అనమాట. ఇది ట్వంటీ ఫోర్ ఉంటుంది, ఆల్రెడీ టెన్ టెన్ ఉంది కాబట్టి ట్వంటీ ఫోర్ పెట్టుకుంటే ట్వంటీ ఫోర్. ఇది బ్రెజిల్ అంటే బి అంటే ఎయిట్ అనుకున్నాం కాబట్టి డబుల్ చేసాము, సిక్స్టీన్ అయిపోయింది. బ్రెజిల్ అంటే బి ఉంది కాబట్టి ఏ అంటే ఆస్ట్రేలియా అవుతుంది కాబట్టి ఎయిట్ కంటే తక్కువ ఏడు పెట్టుకున్నాము అంతే. అది ఓషియానిక్ కూడా అంటారు ఈ న్యూజిలాండ్ అయి ప్రాంతం అని. అది ఇది కింద ఉండేది అంటార్కిటికా ఐసీ కాంటినెంట్, అది ఫోర్టీన్ పెట్టాము, అది ఇంపార్టెంట్. సో మీకు చాలా చక్కగా క్లిష్ ఈజీగా తెలిసే పద్ధతి నేను చెప్పాను. ఆ గేమ్ సిరీస్కి వెళ్తే మీరు దాన్ని ఇంకా ఈజీగా తెలుసుకోవచ్చు. ప్రపంచంలో ఏ దేశానికి ఏ ప్రాంతానికి చెందిన ఏరియానైనా చాలా అవలీలగా గుర్తుపెట్టుకునే పద్ధతులు చాలా చెప్పాను. మీరంతా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ విషయాన్ని గ్రహించి జ్ఞానాన్ని పెంచుకుంటారని ఆశతో ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో ఏం చెబుతాను అంటే క్యారింగ్ కెపాసిటీకి ఇది ఇకలాజికల్ కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. మన దైనందిక జీవితంలో మనము మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ సొసైటీలో ఉన్నాము కాబట్టి ఆ క్యారింగ్ కెపాసిటీ ఏమిటి, టేక్ ఓవర్ కాన్సెప్ట్ ఏమిటి, డ్రా డౌన్ కాన్సెప్ట్ ఏమిటి, వాటికి మధ్య ఉన్న సంబంధము రిలేషన్షిప్ ఏమిటి, అది మన దైనందిక జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది అనే కాన్సెప్ట్ను తెలుగు భాషలో మీకు విపులీకరించే ప్రయత్నాన్ని నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ దినము ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మిత్రుడు మీ యొక్క సూచనలు కానీ విమర్శలు సలహాలన్నీ కామెంట్ రూపంలో పెడతారని ఆశిస్తూ doctor J Reddy education channel Telugu సిరీస్లో మీ భవదీయుడు జగ్గారి తిరుపతి రెడ్డి ఇప్పుడు సెలవు తీసుకుంటున్నారు.